మేషరాశి. ఆర్థికంగా అనుకూలంగా ఉంది. శ్రమకు తగ్గటువంటి ఫలితం లభిస్తుంది. ఆరోగ్యపరంగా కొంత అనుకూలంగా ఉంది. దూరం నుండి శుభవార్తను వింటారు. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. మేషరాశి వారు ఈరోజు కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ఈ రాశివారు ఈరోజు లక్ష్మీదేవికి రెండు వత్తులతోని ఆవు నెయ్యితో దీపాన్ని సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ రోజులు కొంచెం ఖర్చు పెరిగే అవకాశం ఉన్నది. మీకు ధనపరంగా కొంత ఇబ్బంది కలగవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకు కూడా కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ఇంటి లోపట శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారు ఈరోజు లక్ష్మీ యొక్క అష్టోత్తర నామాలు చదువుకొని అమ్మవారుకు కుంకుమను సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి రోజు ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. బంధువుల ద్వారా శుభవార్తను వింటారు. మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. సంతానానికి సంబంధించిన ప్రయత్నాలు కొంత మేలు ఆనందాన్ని చేకూరుస్తాయి. మిథున రాశి వారు ఈరోజు లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో ఐదు వత్తులతోని దీపం వెలిగించి సమర్పించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.